Hi friends, welcome to my channel S R Studio Madanapalle. మేము చాలామంది అడుగుతున్నారు, నా youtube ఛానల్ ఓపెన్ చేయాలంటే మనకు కావాల్సిన ఎక్విప్మెంట్స్ ఏంటేంటివి, మీరు ఏది వాడతారో అని కొంతమంది అడుగుతున్నారు భయ్య. వాళ్ళ కోసం అయితే నేను వీడియో చేస్తూ చేయడం జరుగుతుంది. సో ముందుగా ఏంటంటే నేను వీడియోలు పెడుతున్నాను భయ్య. మదనపల్లి ఉండేవాళ్ళు, సరౌండింగ్ ఉన్నవాళ్ళు ప్లీజ్ దయచేసి నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఓకేనా. ఇప్పుడు ఫస్ట్ మనకు ఏంటంటే వీడియో చేయాలంటే మనం ఏం చేయాలనుకుంటున్నాం అనేది ఒక క్లారిటీ ఉండాలి. అంటే మనము బయట మార్కెట్లోకి పోయేసి మన ఫోన్తో షూట్ చేయాలి అంటే పర్టికులర్గా మనకు ఒక కెమెరా ఉండాలి అనేది ఏం లేదు. సో మనం వీడియో రికార్డ్ చేయాలనుకుంటే పర్టికులర్గా మనకు కెమెరానే ఉండాలని ఏమి లేదు. మంచి మొబైల్ ఏదైనా అంటే ఫోర్ కే క్లారిటీ లేకపోయినా కూడా మనకు ఫుల్ హెచ్డి ఫుల్ హెచ్డి ఉంటే కనుక ఆ మొబైల్ అనమాట చాలా వర్తబుల్ ఉంటుంది. మెయిన్ కెమెరా క్లారిటీ వచ్చే మొబైల్ ఏదైనా తీసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే మనకు మొబైల్స్ మనం యూజ్ చేస్తాం కాబట్టి ఇప్పుడు ఇట్లా పట్టుకుంటాం మనం, సెల్ఫీ లాగా వస్తుంది వీడియో. సో అట్లా పట్టుకొని చాలాసేపు మీరు తీయలేరు వీడియో. సో అందుకోసం అనేసి దానికి ఒక సెల్ఫీ స్టిక్ అనేది అవసరం ఉంటుంది. సో ఇది సెల్ఫీ స్టిక్ అనమాట. ఈ సెల్ఫీ స్టిక్ మీకు చాలా లెంత్ వస్తుంది. అంటే ఒకరి సపోర్ట్ లేకుండా, అంటే ఇంకొకరు, ఇప్పుడు నేను వీడియో చేస్తున్నాను, ఇంకొకరు ఎవరైనా వీడియో పట్టుకొని చూ షూట్ చేస్తూ ఉంటారు ఫోన్లో. సో అట్లా సెకండ్ పర్సన్ది హెల్ప్ లేకుండా మనం ఏదైనా వ్లాగ్స్ చేయాలనుకుంటే, లేకపోతే మనం సెల్ఫీగా సెల్ఫీ వీడియో ఏదైనా తీసుకోవాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను సెల్ఫీ వీడియో తీసుకుంటున్నాను, ఇలాంటి వీడియో తీసుకోవాలనుకుంటే సో ఇట్లాంటి స్టాండ్ అనేది చాలా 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 ఇంపార్టెంట్, మస్ట్ అండ్ should అనమాట ఇది. సో ఇది చాలా లెంత్ వస్తుంది. సో చాలా స్టిక్ కొంచెం బాగా హార్డ్గా కూడా ఉంటుంది. ఇది నాకు వేరే కుమార్ అన్న అని మన ఫ్యామిలీ ఫ్రెండ్, ఆ అన్న అయితే నాకు గిఫ్ట్గా ఇచ్చాడు. అన్నకు కూడా ఒకటి ఎన్ఎస్ఎన్ youtube ఛానల్ ఉంది, ఎన్ఎస్ఎన్ తెలుగు అనేసి ఒక youtube ఛానల్ ఉంది. అన్న నాకైతే ఇది గిఫ్ట్గా ఇచ్చాడు అనమాట. సో చాలా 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 యూస్ఫుల్ ఉంటుంది దీంతో మనకు. ఇది చూసిన చాలా లెంత్ వస్తుంది, ఇది చాలా లెంత్. మీరు నిలబడుకొని కూడా సెల్ఫీ videos ఏదైనా రికార్డ్ చేసుకోవచ్చు దీనివల్ల. సో ఇది అంత హెల్ప్ఫుల్గా ఉంటుంది. సో ఇది మాత్రం కంపల్సరీ ఉండాలి. ఇది ఉంటే మీకు ఏమరా అంటే షేకీనెస్ అనేది కొంచెం తగ్గుతుంది. At the same time second పర్సన్ది help లేకుండా మీరే ఓన్గా videos తీసుకోవచ్చు, లేకపోతే మీరే బయట కూడా పోయి videos తీయచ్చు. మనకు ఫోన్లో కంటే ఇట్లాంటి సెల్ఫీ స్టిక్ ఉంటే కొంచెం బాగా యూస్ఫుల్గా ఉంటాయి. సో ఇది వర్టికల్ ఉంది, ప్లస్ హారిజాంటల్ కూడా ఉంది. సో మీకు కావాల్సినట్టుగా యూస్ చేసుకోవచ్చు. అండ్ సెకండ్ వన్ ఏంటంటే మనకు mic అనేది చాలా అవసరం. మైక్లో రెండు రకాలు ఉంటాయి, ఒకటి వైర్ తోటి, ఇంకొకటి వైర్లెస్ mic. ఇప్పుడు వైర్తో ఉన్న మైకులు చాలా తక్కువ యూజ్ అయ్యేది. సో వైర్లెస్ మైకులు అయితే కొంచెం ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటారు. నేను ఏంటంటే ఇది బోయా mic, వైర్తో వైర్ అనమాట, కానీ వాయిస్ మాత్రం చాలా క్లారిటీగా వస్తుంది దీంతో. నేను సెల్ఫీ వీడియో ఏదైనా రికార్డ్ చేసుకోవాలనుకున్నప్పుడు ఈ ఈ వైర్ ఈ వైర్ mic వాడతాను.
సో నేను బయట ఎప్పుడైనా పోయినప్పుడు వేరే వాళ్ళతో కూడా మాట్లాడాలనుకున్నప్పుడు నేను ఎక్స్టర్నల్ mic, అదే అంటే అదే వైర్లెస్ mic అనేది నేను దాన్ని వాడతాను. ఇంకొకటి ఏంటంటే దీంట్లో నాయిస్ రిడక్షన్ అనేది ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇప్పుడు మాట్లాడుతున్న ఫ్యాన్ తిరుగుతోంది పైన, సో కంపల్సరీ ఆ ఫ్యాన్ వాయిస్ అయితే దీంట్లో పడుతుంది కొంచెం గర్ర అనేసి. సో అదే మీరు వైర్లెస్లో కొన్ని నాయిస్ రిడక్షన్వి ఉంటాయి, అంటే నాయిస్ క్యాన్సిలేషన్వి కొన్ని మైక్స్ వస్తాయి. సో ఆ మైక్స్లో ఏమవుతుందంటే మనం కొంచెం లౌడ్గా మాట్లాడాలి, అట్ the same time చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఏదైనా బయట ఉన్నా కూడా అవి వినపడవు, ఓన్లీ మనం వాయిస్ని మాత్రమే క్యాచ్ చేసుకుంటుంది అది. అట్లాంటి మైక్స్ ఉన్నాయి. సో మీకు రఫ్గా అంటే ఈ సెల్ఫీ స్టిక్ ఒక థౌజండ్ ట్వెల్వ్ హండ్రెడ్ ఉండొచ్చు. అట్ the same time ఈ mic వచ్చేసి నాకు సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ పడింది. బట్ ఇది సెల్ఫీ వీడియో తీసుకోవడం కోసం మాత్రమే పనికొస్తుంది. బయట మీరు మార్కెట్లో పోయి వీడియో షూట్ చేయాలనుకుంటే దీంతో అయితే చాలా కష్టం, ఎందుకంటే లెంతీ వైర్ ఉంటుంది. సో నేను కంపల్సరీ మీరు బయట షూట్ షూట్ చేసుకోవాలనుకుంటే మాత్రం వైర్లెస్ mic అయితే మీరు కొనుక్కోవాలా ఖచ్చితంగా. అదొక ట్వెల్వ్ హండ్రెడ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ పెడితే మీకు మంచి mic వస్తుంది. అది దాంట్లో కూడా mic లో సింగిల్ mic టూ మైక్స్ ఉంటాయి, డబుల్ మైక్స్ అట్లా ఉంటాయి. అది చూసి తీసుకోవాలన్నమాట. డబుల్ mic తీసుకుంటే మీరు అవతల వ్యక్తికి కూడా కాలర్కి mic కనెక్ట్ చేసేయచ్చు, మనం కూడా mic ఈ కాలర్కి కనెక్ట్ చేసుకోవచ్చు. సో ఇంకా ఇంకొకటి ఇంత చిన్నది ఒకటి రిసీవర్ టైప్లో వస్తుంది, అదైతే మనము మన ఫోన్కి అయితే కనెక్ట్ చేసుకోవచ్చు. సో అప్పుడు ఏమవుతుందంటే మనము mic ఇట్లా పట్టుకోవాల్సిన అవసరం లేదు. అవతల వ్యక్తి ఏదైనా మాట్లాడాలనుకున్నప్పుడు వాని దగ్గర ఇట్లా mic ఇట్లా మూతి దగ్గర పెట్టాల్సిన పని ఉండదు. ఆటోమేటిక్గా ఆయన మాట్లాడేది మనం మాట్లాడేది క్లియర్గా అయితే మనకు వాయిస్ అయితే ఖచ్చితంగా అయితే రికార్డ్ అయి బాగా అవుతుంది. సో దాని తర్వాత ఎడిటింగ్ సాఫ్ట్వేర్లో కూడా మనం ఏం చేయాలంటే కొంచెం వాయిస్ని బేస్ పెంచుకుంటే అప్పుడు క్లారిటీ సరిపోతుంది. ప్రతి ఒక్క వ్లాగర్ కానీ యూట్యూబర్స్ కానీ అందరూ ఇదే చేస్తారు. మ్యాక్సిమం mic మన ఎడిటింగ్లో వాయిస్ అనేది కొంచెం పెంచేస్తారనమాట. ఎందుకంటే మనకి మైక్స్ ఇచ్చే వాయిస్ సరిపోదు. సో అందుకని కొంచెం పెంచుతా పెంచడం జరుగుతుంది అనమాట. ఇది ఒకటి. ఇంకా మీకు లేదు నాకు ఇంకా సినిమాటిక్ షాట్స్ కావాలి, నేను ఎట్లా తిరిగినా కూడా కెమెరా కానీ లేకపోతే ఇది మన సెల్ఫీ స్టిక్ కానీ షేక్ అవ్వకుండా రావాలి, అంత ఎక్సలెంట్గా రావాలనుకుంటే వాళ్ళ కోసం gimbal అనేది ఒకటి ఉంటుందండి. ఇది gimbal, ఇది gimbal చూపిస్తాను. సో ఇది gimbal, ఇది హోహెమ్ కంపెనీది. నేను చాలా పాత two years back three years back తీసుకున్న దీనికి అప్పట్లోనే ఇది ఫైవ్ థౌజండ్ అట్లా పడింది. సో ఇది చాలా వర్తబుల్. అంటే ఎందుకంటే ఎందుకు వర్తబుల్ అనుకుంటే దీన్ని మనము ఇప్పుడు క్రౌడ్లో షూట్ చేయాలనుకుంటున్నాం అనుకోండి, మనం సెల్ఫీ స్టిక్ ఇట్లా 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 కదిలిచ్చేస్తాం. క్రౌడ్లో ఎవరో ఒకరు అడ్డం ఈ పక్క ఆ పక్క వస్తా అంటారు, దుబ్బుతా అంటారు, కంపల్సరీ షేకీనెస్ అనేది కంపల్సరీ వస్తుంది. సో ఆ షేకీనెస్ రాకూడదు అనుకుంటే ఇట్లాంటి gimbal అయితే వాడుకోవచ్చు. మనం ఈ గింబాల్ని ఇక్కడ ఫోన్ కనెక్ట్ చేసిన తర్వాత మనము పవర్ బటన్ మనం ఇక్కడ ఫస్ట్ ఫోన్ బ్యాలెన్సింగ్ చేసుకోవాలి. కరెక్ట్గా ఈక్వల్గా బ్యాలెన్సింగ్ అయిందా లేదా చూసుకొని బ్యాలెన్సింగ్ చేసుకున్న తర్వాత పవర్ బటన్ ఆన్ చేస్తే ఆటోమేటిక్ ఇది మనకు ఇట్లా వచ్చేస్తుంది అనమాట. ఫోన్ కరెక్ట్గా మన పొజిషన్కి వచ్చేస్తుంది. దాని తర్వాత మీరు ఎంత పరిగెత్తినా ఇరవై కిలోమీటర్లు ముప్పై కిలోమీటర్లు నలభై కిలోమీటర్ స్పీడ్తో పరిగెత్తినా కూడా ఇది షేకినెస్ అనేది రాదు దీంతో. సో దీని దీని యూజ్ అయితే చాలా అంటే చాలా బాగా అవుతుంది మీకు. ఇంకోటి ఏంటంటే ఇది ఛార్జబుల్ అనమాట. సో మనకు సి టైప్ ఛార్జింగ్తో వస్తుంది. అండ్ అనదర్ థింగ్, మనకు గ్రిప్ సరిపోదు అనుకుంటే ఇక్కడ అడిషనల్గా ఒక గ్రిప్ కూడా ఇచ్చారు వీళ్ళు పట్టుకోవడానికి. అట్ the same time మనం ఎక్కడైనా ప్లేస్ చేయాలనుకుంటే ఈజీగా దీన్ని ప్లేస్ చేసుకోవచ్చు. సో నేను ఇదే వాడండి అని నేను సజెస్ట్ చేయను, ఇది కొంచెం ఎక్స్పెన్సివ్. మనకు బడ్జెట్ ఉంది అనుకుంటే ఈ కంపెనీదే అని కాదు, ఇంకా చాలా కంపెనీ వచ్చినాయి, మంచి మంచి వచ్చినాయి. ఇంకోటి దీంట్లోనే ఇంకా కొంచెం పొడవుగా లెంతీగా వచ్చేటివి కూడా ఉన్నాయి, అవి తీసుకుంటే ఇంకా మీకు యూస్ఫుల్ ఉంటాయి. సో ఇవి ఏంటంటే మార్కెట్లో తీసుకొని పోయినప్పుడు మనము రోడ్లో తీసుకొని ఎక్కడ ఏం చేసుకున్నా కూడా కదలనే కదలవు, అంత బాగా ఎక్సలెంట్గా ఉంటాయి ఇవి. సో బడ్జెట్ ఉంది అనుకుంటే ఇది తీసుకోవచ్చు. బయట పోయినప్పుడు బయట పోయినప్పుడు నేను మ్యాక్సిమం వాడేది mic ఇదే అనమాట, హ్యావెల్స్ కంపెనీది. సో దీని దీంట్లో ఏంటంటే నేను సింగిల్ రిసీవర్దే తీసుకున్నాను, ఎందుకంటే నేను మ్యాక్సిమం నేను ఒక్కడనే వ్లాగ్స్ చేస్తాను కాబట్టి నాకు ఒకసారి సెల్ఫీ videos కానీ బయట వ్లాగ్స్ కానీ ఎక్కువ నేను సింగిల్గానే చేస్తాను. సో అందుకే నేను ఇది సింగిల్ది అయితే తీసుకున్నాను. సో ఇట్లా వస్తుంది ఇది single mic. At the same time మనకు ఇది ఒకటి వస్తుంది, ఇంకా సమ్ ఇవి వస్తాయి, ఫోన్కి అటాచ్ అయ్యేవి కొన్ని వస్తాయి అన్నమాట అడాప్టర్స్. సో ఇది ఏం లేదు, వెరీ సింపుల్. ఇది ప్లగ్ అండ్ ప్లే టైప్, ఇది మనము ఫోన్కి తగిలిచ్చేస్తాము. అండ్ సో ఇది మీరు చూసుకున్నట్లయితే ఇది జస్ట్ మనం పవర్ బటన్ ఉంటుంది, ఇది అది కనెక్ట్ చేసిన తర్వాత ఇది మనం పవర్ బటన్ ఆన్ చేస్తే మనకి ఇక్కడ బ్లూ కలర్లో ఒకటి లైన్ లైన్ అయితే ఇది లైట్ అయితే బ్లింక్ అవుతుంది. ఆ లైట్ బ్లింక్ అయిన తర్వాత మనకి ఇక్కడ ఒక చిన్నది క్లిప్ ఇచ్చినారు చూడండి, చిన్నది క్లిప్ ఇచ్చినారు. ఈ క్లిప్తో మనము ఇక్కడ తగిలించుకోవచ్చు. మీరు చాలా ఇంటర్వ్యూస్లో కానీ చాలా చోట్ల చూసుకున్నట్లయితే ఇలాంటివి ఎక్కువ ఉంటాయి, ఇలాంటి మైక్స్ ఎక్కువ తగిలించి ఉంటారు, కాలర్ మైక్స్. సో ఇప్పుడు ఇది ఇక్కడ తగిలించడం వల్ల చాలామంది అంత అబ్జర్వ్ చేయరు, బట్ అది mic అనమాట. దీంట్లో దీంట్లో ఏంటంటే మనకు వాయిస్ అనేది బయట అంటే మన వాయిస్ ఎక్కువ వస్తుంది, బయట వాయిస్ అనేది చాలా తక్కువ వినిపిస్తుంది దీంట్లో. సో ఇది నాయిస్ క్యాన్సిలేషన్తో వస్తుందన్నమాట. Plug and play three sixty degree అని ఇచ్చినారు. సో ఇది అంటే ఇవన్నీ ఏంటంటే కొంచెము మనకు కొంచెం చీప్లో దొరికేటివి అనమాట ఇవన్నీ. బట్ మనకు స్టార్టింగ్లో ఇట్లాంటివి ఉంటే చాలు. నేను అయితే అసలు స్టార్టింగ్లో మీకు gimbal కూడా అవసరం లేదు, జస్ట్ మీకు ఇట్లాంటి సెల్ఫీ స్టిక్ ఒకటి, ఎక్స్టర్నల్ mic ఒకటి అండ్ సెల్ ఫోన్ ఒకటి, ఈ మూడు ఉంటే ఆటోమేటిక్గా మీరు రంగంలోకి దిగచ్చు, రాణించవచ్చు మీ కెపాసిటీని బట్టి, మీ కంటెంట్ని బట్టి. సో ఏంటంటే మనకి ఇంకా మంచి క్వాలిటీ కావాలనుకుంటే gimbal వాడుకోవచ్చు, ఇంకా మంచి ఫోన్ వాడుకోవచ్చు, మంచి కాలర్ mic, అదే వైర్లెస్ mic వాడుకోవచ్చు. ఇవి ఇవి ఇంకా హై స్టాండర్డ్వి వాడుకుంటే ఇంకా కొంచెం క్వాలిటీ అనేది పెరుగుతుంది. సో నేను వాడేటివి అయితే ఇదే. కొన్ని సందర్భాల్లో ఇప్పుడు నేను వైర్లెస్ mic మీకు ఫోన్లో చూపించాలి కాబట్టి నేను ఇక్కడ వైర్ వైర్ mic అయితే వాడుకుంటాను. నా దగ్గర రెండు మైక్స్ ఉన్నాయి. సో నేను మ్యాక్సిమం సజెస్ట్ చేసేది వచ్చేసి వైర్లెస్ mic వాడితే మీకు రెండింటికి చాలా బెటర్. కాకపోతే ఇది వాడినప్పుడు కొంచెం గట్టిగా మాట్లాడాలి. ఈ దీంట్లో ఏంటంటే సౌండ్ చాలా క్లియర్గా వస్తుంది ఈ మైక్లో, వైర్ మైక్లో. బట్ ఏంటంటే కొంచెం సరౌండింగ్లోని చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ కూడా దీంట్లో రికార్డ్ అయిపోతాయి, దీంట్లో మాత్రం రికార్డ్ అవ్వవు. సో ఇది సో ఓవరాల్గా మీరు చూసుకుంటే మీరు youtube ఛానల్ స్టార్ట్ చేయాలనుకుంటే చాలా సింపుల్ బడ్జెట్ నాకు తెలిసి. ఇది ఒకటి, సెల్ఫీ స్టిక్ ఒకటి, ఫోన్ ఒకటి, మూడు ఉంటే స్టార్ట్ చేసేసుకోవచ్చు, ఈజీగా స్టార్ట్ చేసుకోవచ్చు. సో అది ఇంకా దీనికైతే మీరు సెల్ఫీగా రికార్డ్ చేసుకోవాలనుకుంటే దీనికి ఒక బ్లూటూత్ కూడా వస్తుంది చిన్నది. సో ఆ బ్లూటూత్ ఛార్జబుల్ అనమాట, ఇది చూసినా. సో ఇది ఛార్జబుల్ బ్లూటూత్. సో ఇది మనం ఫోన్కు కనెక్ట్ చేసుకున్న తర్వాత బ్లూటూత్ ఆన్ చేసుకొని మనం దూరంలో నిలబడుకున్నాము, ఫోన్ వచ్చేసి దీనికి స్టిక్ చేసేసినాం అనుకోండి, మనం వెళ్ళి అక్కడికి పోయి రికార్డింగ్ ఆన్ బటన్ ఆన్ చేయాల్సిన పని లేదు. ఈ బ్లూటూత్తోనే మనము రికార్డింగ్ ఆన్ చేసుకోవచ్చు, ఆఫ్ చేసుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు. ఆ ఫెసిలిటీ కూడా ఉంటాయి కొన్ని. ఇప్పుడు ఏంటంటే కొన్ని ఇప్పుడు youtube videos చాలా పెరిగిపోయినాయి, వ్లాగర్స్ పెరిగిపోయారు, చాలామంది యూట్యూబర్స్ పెరిగిపోయినారు. సో దానికి ఏం చేస్తున్నారంటే మార్కెట్లో కొత్త కొత్త ఎక్విప్మెంట్స్ అవన్నీ వస్తున్నాయి, చాలా ఈజీగా అండ్ తక్కువ ధరలోనే వస్తున్నాయి అన్నమాట. సో అది ఫ్రెండ్స్, నేనైతే వాడే ఎక్విప్మెంట్స్ అన్నీ ఇవే. సో మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి ప్లీజ్. సబ్స్క్రైబ్ సబ్స్క్రైబర్స్ అయితే అస్సలు నాకు ఇంక్రీజ్ అవ్వట్లేదు. సో నేను మ్యాక్సిమం కంటెంట్ మంచి మంచి కంటెంట్ పెట్టడానికి ట్రై చేస్తున్నాను, బట్ ఇంకా మంచి కంటెంట్ పెట్టడానికి ట్రై చేస్తాను. కానీ మీరు నాకు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మానిటైజేషన్ అనేది కొంచెం తొందరగా అవుతుంది. సో that నాకు చాలా యూస్ఫుల్ ఉంటుంది. సో that ఇంకా ఏంటంటే ఇంకా మంచి మంచి videos అయితే నేను చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఓకేనా? Thank you so much అండి. జై హింద్.